హాయ్ అండి, ఈరోజు నేను సుప్పులు చేస్తున్నానండి. మినపగుళ్ళతోని సుప్పులు తయారు చేస్తున్నాను. మనం బియ్యం బియ్యం మినపగుళ్ళు వేసి ఆడించుకొచ్చిన పిండి అండి ఇది. మనం ముందుగా కొంచెం బియ్యం పిండి మినపగుళ్ళతో వేసుకొని, వాము వేసుకొని, జీలకర్ర కొంచెంగా వేసుకొని, మొత్తం కొంచెం కారం కూడా వేసుకోవాలండి. సరే, మీకు సరిపోనంతగా వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్న కారంగా ఉంటుంది. లైట్గా వేసుకొని పిండి మొత్తం కలుపుకోవాలి. అది కలుపుకున్నాక మనం సాల్ట్ వేసుకొని వేడి నీళ్ళు వేయాలండి. చల్లటి నీళ్ళు అయితే బాగా రావండి. నేను ముందుగా మరగపెట్టుకున్న నీళ్ళు, బాగా మరగపెట్టుకున్న నీళ్ళు ఉన్నాయండి. కొంచెం కొంచెం వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలండి. చూసారా, మా అమ్మగారు కలుపుతున్నారు. అలా కలుపుకోవాలండి. ముద్ద తయారైపోయింది. మేము జంతికలు సుప్పులు తయారు చేసుకోవడానికి మేము చక్రాల గిద్ది కొన్నామండి. చూడండి, చక్రాల గిద్ది 5 ప్లేట్స్ వచ్చినాయండి. ఇది డీమార్ట్లో కొన్నామండి. 250 రూపాయలు. కొత్తదండి. ఈరోజే ఓపెన్ చేస్తామండి. అసలు వేయలేదండి. ఎలా వస్తాయి అనేసి ట్రై చేసామండి. బాగా వస్తాయి అనుకుంటున్నాము, చేస్తున్నాము. చూడండి, బాగుందండి. కానీ క్వాలిటీ మట్టుకు బాగుంది. చూడండి, ఇప్పుడు వేసుకొని మూత పెట్టుకోవాలండి. అదిగోండి, అసలు మేము వస్తుందో రాదో అనుకున్నాం, సరిగ్గా వస్తాయో రావో అనవసరం కొనేసాం అనుకున్నాం. కానీ బాగా వస్తాయండి. చూడండి, మా అమ్మగారు పెడతాను. మా అమ్మగారికి సరిగ్గా పెట్టడం రావట్లేదు. నేను ట్రై చేద్దామని అనుకుంటున్నాను. అదిగోండి, నేనే ట్రై చేస్తాను. మా అమ్మకి రాలేదండి, నేను ట్రై చేస్తున్నా. బాగా వస్తున్నాయండి. అది ఒక్కొక్కటి తీసి ప్లేట్లో పళ్ళెంలో పెడుతున్నా అండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అదే మనం ఇన్నాళ్ళు ఉండేవండి పాత చక్కెర గిద్దెలు ఉన్నాయి, కానీ దాంట్లో వేస్తే అసలు కనీసం పని చేయట్లేదండి. చేయి చాలా కష్టంగా ఉండేది. చూడు ఎంత సులభంగా వచ్చిందో, భలే వస్తున్నాయి అన్నీ. అదిగోండి, తయారైపోయినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఆయిల్ వేసుకున్నాను అండి. అన్నీ రోస్ట్గా వేగాలనేసి లైట్గా కాగొచ్చింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేస్తున్నానండి. చూడండి, వేస్తున్నా. నేను ఫస్ట్ టైం అండి చేస్తున్నాను. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. చూడండి, మురుగులు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వర్షం పడుతుంది కదండి, వర్షానికి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఏం తిందామన్నా బయట కొనాలన్నా ఏమో ఎలా తయారు చేస్తారో తినబుద్ధి అవ్వదండి. అందుకని ఇంట్లోనే ట్రై చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా మురుగులు ఎంత బాగా వచ్చినాయో. మినప మురుగులు అండి, మినప్పప్పు వేసి చేసా.
చూడండి ఎంత బాగా. ఇంకొక వాయి కూడా వేసుకుందాం. రెండు ట్రిప్పులకే వచ్చినాయండి. రెండు ట్రిప్పులు ట్రై చేస్తున్నా. మొత్తం వేసేసా. బాగా వచ్చినాయి కదా, చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి. నేను చూసి ట్రై చేసి ఇలాగంటే చూడండి, చుబ్బ ముక్కలు అయిపోతుంది. లైక్ షేర్ చేయండి.